Hi yes, good morning. Y C P మాజీ మంత్రి అండ్ పెడన ఎక్స్ ఎమ్మెల్యే అయినటువంటి జోగి రమేష్ ఇప్పుడు పరారీలో ఉన్నట్టు సమాచారం అందుతోంది. యాక్చువల్గా టీడీపీ ఆఫీసుల మీదను అండ్ చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదను కూడాను ఆ మధ్య జరిగిన దాడులు, ఏదైతే వైసీపీ గవర్నమెంట్ ఉండేటప్పుడు జరిగిన దాడులు కేసులన్నీ కూడాను మూలపడేశారు వైసీపీ గవర్నమెంట్ టైంలో. సో అవన్నీ కూడా ఇప్పుడు ఆ కేసులన్నీ కూడా రీఓపెన్ చేసి ఇప్పుడు మళ్ళీను ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఏంటంటే విచారణలు చేస్తున్న ఈ సమయంలో ఏంటంటే జోగి రమేష్ మీదనే ఎక్కువ ఆరోపణలు, అంటే ఇవన్నిటికి కారణమైనటువంటి జోగి రమేష్ మీదనే అందరి వేళ్ళు కూడా వెళ్తున్న ఈ నేపథ్యంలో ఏంటంటే ఇంకా త్వరలో ఇవన్నీ కూడా బయటకు వచ్చి తను అరెస్ట్ కాబోతున్న విషయము ముందే గ్రహించిన జోగి రమేష్ పరారైన అయ్యారు అని చెప్పేసి ఎక్కడ ఉన్నారో తెలియట్లేదు, ఇప్పుడు పరారీలో ఉన్నారని వార్తలు వస్తున్న నేపథ్యంలో మరి ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా తేలిన తర్వాత ఆయన మీదను ఆరోపణలు అన్నీ రుజువైన తర్వాత పోలీసులు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఏం చేస్తారనేది మనం వేచి చూడాల్సిన విషయం.